భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిందంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట, ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదొల్లా బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
మూలగిరి సీనన్న గారు ఎక్కడున్నా కానీ రావాల్సిన కోరుతున్నాం.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పేదల అభివృద్ధి ధ్యేయంగా అన్ని పథకాలను చెప్పింది చెప్పినట్టుగా ఒక్కటి కూడా తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి ఇంప్లిమెంట్ చేసుకుంటా రావడం జరుగుతుంది. అది మీరందరూ గత సంవత్సరం నుంచి చూస్తున్నారు. ఎన్ని ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ వాటిని అధిగమించుకుంటూ ప్రజల అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నది. అందులో భాగంగా మనకు అప్పుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో దాంట్లో నైంటీ పర్సెంట్ మనము ఆరింట్లో ఆరు గ్యారంటీని అమలు పరిచినాం. దాంట్లో ఇంకా ఒకటి రెండు ఉన్నా కానీ ఈ రానున్న కాలంలో వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ తప్పకుండా నెరవేరుస్తుంది. మనము కాంగ్రెస్ అధికారంలో రాకన ముందు మనం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ ఉచిత ప్రయాణం కానీ, సబ్ సంఘాలకు బోనస్ ఇవ్వడం కానీ అన్నీ కూడా చెప్పి చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీ నిర్వహించింది. అంతేకాకుండా ఇంకా చాలా కార్యక్రమాల్ని రేవంత్ రెడ్డి గారు అందరితోని సమన్వయం చేసుకుంటూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారు. ఆలూరు మండల అధ్యక్షుడు విజయన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి వచ్చినటువంటి నా అక్కలకు, నా చెల్లెమ్మలకు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం. మనకు వినయన్న గారు ఓడిపోయినా కానీ జీవన్ రెడ్డి లెక్క హైదరాబాద్ ఉండకుండా ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఆయనకి ఎలక్షన్ లేవు వినయన్నకి ఇప్పుడు ఇంకా నాలుగేళ్ళ దాకా ఎందుకు వచ్చిండు? ప్రతి ఒక్కరి బాధలు సాధకాలు తెలుసుకున్నందుకు మన ముందరికి వచ్చిండు. అన్న, ఇక్కడ ఒక అక్కయ్యలకు పెద్ద ప్రాబ్లం ఉందన్న. ఇక్కడ మహిళా సంఘం మెయిన్, ఎక్కడక్క మా తోట అక్కడ ఉంటుంది మహిళా సంఘం. కిందికి వచ్చే వాళ్ళకు కిలోమీటర్ అవుతుంది నడుచుకుంటే వచ్చే వాళ్ళకు. మెయిన్ ప్రధాన కారణం వాళ్ళకు అదే బాధ ఉంది. దీనికి కొంచెం శాంక్షన్ చేయాలని అక్కయ్యలంతా మీ గురించి వచ్చిరన్న. ఇప్పుడు వినయన్న గారిని మీరు ఏమైనా డౌట్ ఉంటే అడుగురి, వినయన్న కూడా మీకు వాగ్దానాలు ఇస్తారు. ఇప్పుడు.
ఆలూర్ గ్రామంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా విజయోత్సవాలు జరుపుకునే కార్యక్రమాన్ని ఈరోజు ఆర్మూర్ ఆలూరులో పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమేం చెప్పిండ్రు, ఏమేమి హామీలు నిర్వహించిండ్రో మీకు అందరు కూడా తెలుసు. ఐదారు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు ఇయ్యలే. పది సంవత్సరాల యాభై వేల ఉద్యోగాల కన్నా ఎక్కువ ఇయ్యలే.
ఇండ్లు ఇస్తామని చెప్పిండ్రు, డబల్ బెడ్రూమ్ అన్నారు. కోడలొస్తే ఎడవంటది, కుక్క ఎడవంటది, పిల్ల ఎడవంటది అని చెప్పిన ఈ జీవన్ రెడ్డి కానీ అలా కేసీఆర్ కానీ ఈ ఆర్మూర్ నియోజకవర్గంలో ఒక ఇల్లు కూడా కట్టలేదు. మన ప్రభుత్వం ఎలక్షన్ సమయంలో ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం. దానిలో భాగంగా గెలిచిన రెండు రోజుల్లోనే అనుకున్నారా తల్లి ఎప్పుడన్నా మనం బస్సులో పోతే పైసలు ఫ్రీగా తిరుగుతామని ఎప్పుడన్నా మీకు కలల్లో కానీ ఎప్పుడన్నా నచ్చిందా? అట్లనే రైతులకి రైతులకి గతంలో ఉచిత కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. మళ్ళీ బీదవారికి కూడా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంటు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. అట్లనే ఇందిరమ్మ ఇండ్లు, గతంలో ఇందిరమ్మ కాలనీలు కాంగ్రెస్ హయాంలోనే ఎక్కడ పోయినా ప్రతి గ్రామంలో ఇందిరమ్మ కాలనీలు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది. మళ్ళీ నిన్నటి రోజు ఎవరికైతే జాగా ఉండి ఇల్లు లేదో, ఎవరి ఇల్లులైతే శిథిలావస్థలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ పథకం కింద మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఆల్రెడీ నిన్న శాంక్షన్ కూడా చేయడం జరిగింది. తొందరలోనే ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారందరికీ కూడా బీసీలు అయితేనేమో ఐదు లక్షల రూపాయలు, ఎస్సీ ఎస్టీలు అయితే ఆరు లక్షల రూపాయలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం తీసుకుంది. రైతు సోదరులు చాలా మంది ఉన్నారు. మన ప్రభుత్వం వచ్చి ఇంకొక రెండు మూడు రోజులైతే సంవత్సరం అవుతుంది. కానీ రైతులకు అందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు యాభై ఐదు వేల కోట్ల వరకు మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసం ఖర్చు పెట్టడం జరిగింది. దాంట్లో ఇరవై ఒక్క వేల రూపాయల వరకు రుణమాఫీ చేసినాం. ఆలూరులో కొంత కెనరా బ్యాంకు ఇబ్బంది వల్లనో ఇంకా కొంత మిస్టేక్స్ల వల్లనో వాళ్ళ భర్తలు ఎవరన్నా దుబాయ్ మస్కట్లు పోయి భార్యల పేరు మీద మార్పిడి జరగడం వల్లనో కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేవు. అని మొన్న మొన్న కూడా ఆలూరు కెనరా బ్యాంకుకి సంబంధించి కూడా ఒక వంద మంది రైతులకు కూడా నూట యాభై మంది రైతులకు కూడా ఆల్రెడీ రుణమాఫీ జరిగింది. కొంతమంది అనుకుంటారు మాకు భూమి లేదు, జాగ లేదని. అందుకోసమే జాగ లేకున్నా జాగ ఇచ్చి ఇల్లు కట్టిస్తామని చెప్పినాం. తప్పకుండా రానున్న రోజుల్లో ఇల్లు లేని వారికి జాగా ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. జాగా ఉన్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు బీసీలకి, ఆరు లక్షల రూపాయలు ఎస్సీ ఎస్టీలకు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలపడం జరిగింది. అట్లనే నిరుద్యోగులు పది సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యంది సంవత్సర కాలంలోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇచ్చింది. మీ గ్రామంలో ఇప్పటికే ఆరుగురికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి నిన్న చెప్పడం జరిగింది. ఇంకా ఎవరన్నా ఎక్కువ ఉంటే కూడా తొందరలోనే మన నాయకులు, మన మండల నాయకులందరూ కూడా పోయి వారిని కలిసి శాలువా కూడా వేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు నేను మొన్న నిన్న మొన్న ఒక స్కూల్ పోయినా, ఎక్కడ పోయినా గతంలో ఏముంటుండే, దొడ్డు బియ్యం ఉంటుండే. మీకు కూడా కిరాణా షాపులలో కూడా దొడ్డు బియ్యం ఇస్తుండే. ఇప్పుడు రానున్న రోజుల్లో స్కూళ్ళల్లో కానీ మీకు వచ్చే బియ్యం కానీ అంతా కూడా సన్న బియ్యం ఇయ్యడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకొని సన్న బియ్యం ఎవరైతే రైతులు పండిస్తారో వారికి కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం కూడా చెప్పి చెప్పింది చెప్పినట్టు రైతులకు అందరికీ కూడా ఎకరం ఉంటే సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయల వరకు వారికి బోనస్ కూడా వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షాన, ముఖ్యంగా మహిళల పక్షాన, యువకుల పక్షాన ఎవరైతే గరీబులు ఉన్నారో గరీబుల కోసమే కాంగ్రెస్ పార్టీ అనునిత్యం పనిచేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లనే మహిళల కిందాక మా అధ్యక్షులు చెప్పిర్రు, మహిళా సంఘం బాగాలేదు, జాగా ఉంది కానీ మహిళా సంఘం కావాలని చెప్పిర్రు. స్కూల్లో కూడా మొన్న మీ గ్రామ మీ గ్రామంలో ఉన్న స్కూల్లో కూడా మంచి రిజల్ట్స్ వచ్చిన కారణంగా స్కూల్ కూడా ఒక పదిహేను లక్షల రూపాయలు నిన్ననే పెట్టడం జరిగింది. మహిళా సంఘం కూడా ఇరవై ఇరవై లక్షల రూపాయలు కూడా ఆల్రెడీ పెట్టినా మీకు ఒక వారం పది రోజుల్లో దానికి సంబంధించిన కాపీ కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నూట నలభై సంఘాలకి మీకు వడ్డీ వాపస్ కూడా ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు రెండు నెలల నుంచి సబ్సిడీ కూడా మీ మీ ఖాతాలో తొందరలోనే జమ అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జమైనాయా? సప్పుడు చేస్తలేరేందమ్మా? ఏ ఇప్పుడు ఏమి ఎలక్షన్ ఏం లేదమ్మా, మీరు రిటర్న్ వేసుకోవచ్చు, ఏం లేదు. ఇప్పుడు ఎలక్షన్ అప్పుడు ఏం చేసిర్రో చేసిర్రు, ఓడిపోయినాం. ఓడిపోకపోయింటే ఒకవేళ గెలిచింటే ఇంకా కొంత సంతోషంగా ఉంటుంటుంది. నేను రాగానే అదే ముచ్చట చెప్పిన, సంతోషంగా ఉన్నారా అమ్మా అన్న, కానీ లేరు. కొంత గెలిచింటే మీకు కొన్ని చెప్తాను ఎట్లుంటదంటే, రాష్ట్రంలోనేమో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఎమ్మెల్యే కాంగ్రెస్ అయి ఉంటే మీకు మహిళా సంఘానికి ఇచ్చినాకనే, మీకు ఇండ్లు ఇచ్చినాకనే, మీకు రోడ్లు కూడా సుమారు కోటి రూపాయల వరకు సీసీ రోడ్లు ఇచ్చినాకనే, అన్ని చేసినాకనే మీ దగ్గరికి వచ్చి ఓటు అడుగుతా. ఒకవేళ నేను చెయ్యని పక్షంలో మీ దగ్గరికి ఓటు కోసమైతే రాను, ఇంకా దేనికోసం అన్న వస్తా. పెళ్లికి పిలుస్తారో దేనికైనా పిలుస్తారో దానికి వస్తా, సరేనా? ఎందుకు చెప్తున్నా అంటే ముఖ్యంగా వినాల. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడనేమో టీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచిండు.
బీజేపీ ఎమ్మెల్యే గెలిచిండు. వాని దరిద్రుని అయితే ఓడగొట్టి మంచి పని చేసిండ్రు. ఒకటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎట్లుండేవాడు, ఆ మూతలు ఎక్కుండే, ఊరి మీద పడి డ్రామాలు బాగా చేసిండు. వారిని సాగనంపిర్రు. దానికి మాత్రం మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే మొన్నటి మొన్న ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే, ఎక్కడైతే ఎమ్మెల్యే గెలిచినారో వాళ్ళకందరికీ పదిహేను కోట్ల రూపాయలు రోడ్ల కోసం ఇచ్చి గెలిచిందో ఐదు కోట్ల రూపాయలు ఇచ్చింది. ఇంటూ రామ అంటే పది కోట్ల రూపాయలు మనం నష్టపోయినాం. పది కోట్లు అంటే పది కిలోమీటర్లు తోవ అవుతుంది. ఇప్పుడు మట్టి తోవ ఉంది, ఇందాక చెప్పిర్రు. ఇక్కడ ఇసపల్లికి వెళ్ళి మనము ఒకవేళ మంత్రికి పోవాలని అనుకో, మట్టి రోడ్డు ఉంది, మనకు మంచిగా మూడున్నర నాలుగు కిలోమీటర్లు ఉంటుండే, మంచిగా బీటీ రోడ్ అవుతుండే. అట్లా పది కిలోమీటర్లు అయ్యేది, అది నష్టం జరిగింది. ఏదైనా సమస్య ఉంటుంది, ఒకవేళ ముఖ్యమంత్రి గారిని కలవాలి, కలవాలన్నప్పుడు ఏమవుతుంది, ఎమ్మెల్యేలు ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళొచ్చు. మేము ఓడిపోయి ఉన్నాం, ఓడిపోయిన వాళ్ళు ఏమవుతుంది, పోయి కూర్చుంటాం. ఒకవేళ అవకాశం దొరికితే ఇలా దొరుకుతుంది, లేకపోతే కోమటిరెడ్డి గారు వెంకటరెడ్డి గారు మన నిజామాబాద్కి వచ్చారు. మా దగ్గర రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి, సన్నం రోడ్లు ఉన్నాయి, దొడ్డు రోడ్లు కావాలని చెప్పి సుమారు నలభై ఏడు కోట్ల రూపాయలని కావాలని చెప్పి మనం పోయి మంత్రి గారిని అడిగినాం. మనకున్న చనువతోని కొంత రిక్వెస్ట్ చేసిన, ఎట్లా నీయుర్రన్నా, పది సంవత్సరాలు మా ప్రాంతంలో కొంత పాత ఎమ్మెల్యేతో ఇబ్బంది పడ్డారు, ఇల్లులు కట్టలే, సరిగ్గా రోడ్లే లేదు, ఇయ్యుండ్రి అంటే నలభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసిండమ్మా. ఇమీడియట్ గా శాంక్షన్ చేసిండు. చేస్తే ఈ ఎమ్మెల్యే ఏం చేయాలా మీరు చెప్పుర్రమ్మా, ఈ ఎమ్మెల్యే ఏం చేయాలా, సంతోషపడాలా అంతా? ఇప్పుడు ఆయన చేయాల్సిన బాధ్యత నేను సగం నెత్తి మీద వేసుకున్నా. ఎందుకంటే మన ప్రభుత్వం ఉంది కనుక మనం బాధ్యతగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఆయన కూడా చెప్పిన ఒకసారి ఓ సందర్భంలో దసరాకి జంబి హనుమాన్ అనే గుడి ఉంటుందా, గుడిలో చెప్పిన, మొట్టమొదటిసారి కలిసిన స్టేజ్ మీద ఇద్దరం ఉన్నాం, చెప్పిన నువ్వు పోటీ పడు, నిధులు తీసుకురా, నేను పోటీ పడతా, మన ఆర్మూర్ ప్రజల్ని మనం ముందుకు తీసుకుపోదామని చెప్పి చెప్పిన. ఏం చేసిండు, ఆ మా పూట మా బాగానే మాట్లాడిండు. తర్వాత మొన్న మంత్రి గారు నలభై ఏడు కోట్లు ఇస్తే ఆయన మీద ఉల్టా సీదా మాట్లాడుతుండు, ఆయన తిడుతుండు, తిట్టుడు అంటే ఘోరంగా తిడుతుండు. ఇక నాకు నిన్న మంట మంట మండి ఈ అయ్యర అయ్యర తీసి పడేసిన వాడిని. నేను ఇప్పటిదాకా మాట్లాడలేదు, ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఒక ముప్పై వేల మెజార్టీతోనేమో గెలిచిండు. నా ఆయన నా అదృష్టాన్ని ఆయన గుంజుకొని గెలిచి పెద్ద కష్టపడి గెలలే. నేను బీజేపీ తయారు చేసిన, తయారు చేసి అక్కడ ఉన్న అక్కడ ఉన్న నాయకత్వం నచ్చక దమ్మునుని కనుక రాజీనామా చేసి బయటకు వచ్చిన. ఆ దాని మీద గెలిచిన చాలా మందికి పాపం వినయ్ రెడ్డి పువ్వు అనుకుని వేసిన వాళ్ళు ఇక్కడ కూడా ఉన్నారు, వాస్తవం కదా. దాని తర్వాత మళ్ళీ ఏం తెలిసిందో తెలియదు, కానీ నా అదృష్టం మీద వాడు గెలిచి ఉల్టా సీదా మాట్లాడుతున్నాడు.
ఇక నిన్న బాగానే అరుచుకుని ఇక అరుచుకొని చెప్పిన అంటే ఏదున్నా కానీ నిధుల కోసము పోటీ పడాలి. మేము రాష్ట్ర ప్రభుత్వం మాదుంది, మేము తీసుకొస్తున్నాం. కేంద్రంలో మీ మోడీ ఉన్నాడు, మొన్న పోయి ఫోటోలు దిగచ్చిండు, మొన్న పోయి ఫోటోలు దిగచ్చిండు. మరి మన తెచ్చిండా అంటే ఏం తెలియదు. మళ్ళీ ఏమని చెప్పిండు, మీ ఊర్లలో వచ్చి రూపాయికే కార్పొరేట్ వైద్యం ఇస్తా అని చెప్పిండు. విన్నారా మీకు? రూపాయికే వైద్యం ఇస్తాను. ఏడ పెట్టిందా దుకాణం? బాగ్లింగంపల్లి అని హైదరాబాద్లో పెట్టింది దుకాణం. పెట్టేట మీకు రూపాయి వైద్యం ఇస్తాడట. ఆడ ఏముండదు, ఎవడున్నాడు, బోగస్ కంపెనీ. ఇటు రామ్మ ఆడి పోగానే ఇప్పుడు మనకి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతే చిట్టి రాసిస్తారు చూసినావా? అట్లా చిట్టి రాసిస్తారు. ఈడ పోయి ఎక్స్రే తీసుకో, గాడ పోయి అవి తీసుకో, ఈ టెస్ట్ చేయించుకో, ఆ టెస్ట్ చేయించుకో. టెస్ట్లు వచ్చి నాకు ఏం చేస్తాడు, ఆహా నువ్వు అర్జెంటుగా యశోదకు అంటాడు. దానికోసం రూపాయి వైద్యం, కార్పొరేట్ వైద్యం ఇది చెప్పి మిమ్మల్ని మోసం చేసిండు. మళ్ళీ ఏం చెప్పిండు, ఊరూరికి పది పది ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. తల్లి ఊరూరికి ఆయన సొంత పైసలతోని పది పది ఇండ్లు ఇస్తా అని చెప్పిండు. మా తల్లులు ఏమనుకున్నారు, నిజంగా ఆయన ఇల్లంతా ఏమో అని అనుకున్నారు. ఇల్లు కాదు కదా, మీరు ఓన్లీ గేట్ల వల్ల కూడా రానియడు. అది కూడా చెప్తున్నా, మిమ్మల్ని కాదు, ఎవరైతే నేను గెలిపించడానికి ప్రయత్నం చేసిన బీజేపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా ఇంట్లోకి రానియడు. అవి అట్లాంటి వ్యక్తి ఆయన. నా ఇంటికి రండి, సరాసరి నా పక్కకు కూర్చుంటారు ఎవరైనా సరే, మా నాయకులు కానీ కార్యకర్తలు కానీ నేను కూర్చుంటే నా పక్కకు ఆనుకొని కూర్చొని ఫోటోలు దిగిపోతారు. ఏదన్నా ఉంటే సమస్యలు ఉంటే చెప్పిపోతారు. అట్లా ఉండాలా కానీ గెలిచేదాకా ఒక లెక్క, గెలంగానే గేటు తాళం పెడతారు, కుక్కలు తీసి పెడతారు. ఇగో ఇది పరిస్థితి అక్కడ. చాలా మంది చెప్పారు. మళ్ళా ఇక మైకి ఇయ్యంగానే ఇక హిందుత్వం అది ఇది లోడా మొత్తుకుంటాడు. ఇక వేరేది ఏం చెప్పాడు. ఇక మహిళా సంఘంకి ఏమన్నా ఇస్తాడా? చెప్పడు. ఏమన్నా ఇండ్లు ఇస్తాడా? చెప్పడు. ఏం చెప్తారో భయ్ అంటే ఏం చెప్పాడు. ఏమనంటే దేవుడి మీద అట్లనే గెలిచిండు. ఇప్పుడు కూడా గదే మాట్లాడుకుంటూ తిరుగుతాడు. ఎవడన్నా వచ్చి ఏదైనా యూట్యూబ్ కూడా వచ్చి ఇట్లా పెట్టింది అనుకో, పెట్టంగానే ఇక వానికి ఏం మాట్లాడతాడో తెలియదు. పొద్దున ఒకటి మాట్లాడతాడు, మధ్యాహ్నం ఒకటి మాట్లాడతాడు, రాత్రి కాగానే ఇంకొకటి మాట్లాడతాడు. ఒకటి పాలు ఉండే ఒక ఆయన, ఆ పాలు పోయింది, ఈ పాలు వచ్చింది ఆరుమూరు పాలు. ఇటు రామా. ఇట్లా నేను ఒకటే కోరేదమ్మా, నష్టపోయినాం, ఇప్పటికీ నష్టపోయినాం, చాలా నష్టపోతున్నాం. మీకు తెలియకుండా నష్టం జరుగుతూనే ఉంటది. ఆ నష్టం రేపు ఇంకా జరగద్దు అంటే రానున్న ఎలక్షన్ లో మీరు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీలు కానీ అన్ని కూడా మీ చేతుల్లో ఉంటాయి. మీకు చాలా చాలా చెప్పిన, జాతకం ఎవరి చేతుల్లో ఉండదు తల్లి, మీ చేతుల్లో ఉంటది అని చెప్పి గిరే చౌరస్తాలో మొత్తుకొని మొత్తుకొని పోయినా. వాడొచ్చిండు సాయంత్రం చీరను తీసి కొట్టిండు. చీరను తీసి కొట్టంగానే గిదా మా ఆడబిడ్డలకు ఇచ్చేది గిదా అని కొట్టంగా మా తల్లులు అనుకున్నారు, ఓ పట్టు చీర ఇద్దరం గెలిచినాక అనుకున్నారు.
వాస్తవమా కాదా అనుకున్నారు. మళ్ళీ ఏం చేసిండు, ఒకటి కరెంటు కుక్కర్ తీసిండు. వాడు నల్ల ఉన్నాడు కర్రోడు, వాడు కరెంటు కుక్కర్ ఇచ్చిండు ఇంటింటికి. ఒకరోజు ఏం చేసిండు, కరెంటు కుక్కర్ తీసిండు అని కొట్టిండు. కొట్టంగానమ్మా తల్లులు అనుకున్నారు, ఓ గెలిచినాక మంచి కిచెన్ లో పెద్ద సామాన్ కిట్ ఇస్తాడేమో అనుకున్నారు. ఉంటాయి కదా అన్ని ఆర్ఆర్ ప్లేట్లు, ఆర్ఆర్ టిఫిన్ ప్లేట్లు, ఇట్లా ఏమన్నా పెద్ద సెట్ ఇస్తారేమో అనుకున్నారు. ఏం చేసిండమ్మా, ఒక్కటి చెప్పుండమ్మా, మీకు సంబంధించి ఏమన్నా ఒక కార్యక్రమం చేసిండా, మీ దగ్గరకు వచ్చి పలకరించిండా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. కెనరా బ్యాంక్ లో బాధలు పడుతుంటే రైతుల దగ్గరకు వచ్చి మా వాళ్ళు చెప్పి అన్న అందరు గరం గరం ఉన్నారు అన్నారు, బాధల్లో ఉన్నారు వాళ్ళు మనం మాట్లాడియాలని చెప్పి నేను పోయి బ్యాంక్ కాడికి పోయి రైతులందరితో మాట్లాడినా. మనం ఇచ్చేది ముప్పై ఒక వేల కోట్ల రుణమాఫీ, ఇప్పటికీ జరిగింది పద్దెనిమిది వేల కోట్లే, ఇంకా పదమూడు వేల కోట్లు మనం రుణమాఫీ చేసేది ఉంది. తప్పకుండా మీకు అందరికీ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీదని కూడా చెప్పి మేము వెళ్ళడం జరిగింది. ఇంతలో కొంతమందికి ఇప్పటి వరకు ఇరవై ఒక్క వేల కోట్లు వచ్చినాయి. ఇంకా తొందరలోనే ఎవరికైతే రైతు రుణమాఫీ జరిగేది ఉందో వాళ్ళందరికీ కూడా జరుగుతుంది. ఏదున్నా మళ్ళీ చెప్తున్నామా, మీకు ఏది చేయాలన్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఇంటూ రామా, ఏదున్నా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఏదైతే హామీలు ఇచ్చినామో అన్ని కూడా ఉద్యోగాలు కూడా మా ఎన్ని ఇచ్చినాము ఉద్యోగాలు, యాభై ఐదు వేల ఉద్యోగాలు. చాలా మంది చదువుకున్న తల్లులు ఉన్నారు, చదువుకున్న చెల్లెళ్ళు ఉన్నారు. అందరికి ఒక అరే రేపు ఉద్యోగం వస్తుందనే భరోసా వచ్చింది. అవునా కదా? మీ ఇళ్ళ మీ పిల్లలు ఉద్యోగం కోసం తిరుగుతుర్రా లేదా? ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతుర్రా లేదా? రానున్న రోజుల్లో కూడా మీ పిల్లలందరికీ ఉద్యోగాలు ఇచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ తీసుకుంటది. అట్లనే మీరు ఒకటి ఇంకొకటి చెప్తాను, దుబాయ్ దేశాలకి, గల్ఫ్ దేశాలకి మన ఇళ్ల నుంచి వెళ్తారు, మన ప్రాంతం నుంచి వెళ్తారు. మన ప్రభుత్వం ఏమని చెప్పింది, ఎవరన్నా ఆకస్మికంగా అక్కడ చనిపోయి పని చేస్తుంటే కింద పడో, లేకపోతే పైకి వెళ్ళి పడో, లేకపోతే గుండె పోటొచ్చో ఇంకేదో విధంగా చనిపోతే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పినాం. చెప్పింది చెప్పినట్టు మేము ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, మంత్రులతో మాట్లాడి, కరీంనగర్, ఆదిలాబాదు, నిజామాబాద్ ప్రాంతంలో ఎక్కువ మంది గల్ఫ్ గల్ఫ్ పోతారు కనుక ఈ ప్రాంతం నాయకులు ప్లస్ గల్ఫ్ ప్రతినిధులు ఉంటారు. ఆ ప్రతినిధులతో చర్చలు చేసి అన్ని చేసి డిసెంబర్ ఏడు తర్వాత మన ప్రభుత్వం పోయినసారి డిసెంబర్ ఏడుకు వచ్చింది. ఆ ఏడు తర్వాత ఇప్పటి వరకు ఎవరైతే గల్ఫ్ దేశాలలో ఆకస్మికంగా కానీ ఇంకో రకంగా కానీ చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఎక్స్గ్రేస్ చేయాలి ఇవ్వాలని చెప్పి మన ప్రభుత్వం నిర్ణయించింది. దాని ప్రకారం కూడా మన దగ్గర నుంచి ఒక ఇద్దరు ముగ్గురు కూడా ఆల్రెడీ ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంతమందికి ఇచ్చినాం? ఆలూరు మన ఎక్స్గ్రేషియా ఐదు లక్షల రూపాయలు ఒక్కొక్కరికి ఇవ్వడం జరిగింది. ఇంకెవరన్నా ఉన్నా కానీ చెప్పండి, వాళ్ళకు కూడా ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తాం. మేము ఇదంతా చేస్తే ఈ ఎమ్మెల్యే ఉన్నాడు అంటే ఎందుకు చెప్తున్నా అంటే అమ్మా తెలవాలని మీకు.
ఈ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఆయనకు అవకాశం ఇచ్చారు. ఎమ్మెల్యే కనుక అవకాశం ఇస్తారు, మైక్ ఇస్తారు. మైక్ ఇచ్చినప్పుడు ఇదే చెప్పిండు, గల్ఫ్ దేశాల్లో మా ప్రాంతం నుంచి అట్లా పోతుర్రు ఇట్లా పోతుర్రు, అధ్యక్ష మీరు మా వాళ్ళకి ఏదైనా అరుచుకోవాలా, అది చేయాలా ఇది చేయాలని మాట్లాడాడు. ఇక మేము ఇంత తిరిగింది, మేము మాట్లాడింది, మంత్రులు మీటింగ్ పెట్టింది, ఏం చెప్పండి? ఇక ఆయన చేస్తుంటేనే ఐదు లక్షల రూపాయలు వచ్చిందని చెప్పుకొని తిరుగుతారు. వింటురా తల్లి? ఏమనుంటే నీ కేంద్రంలో నీ ప్రభుత్వం ఉంది, అక్కడ నుంచి ఐదు లక్షలు మేము ఇస్తున్నాం, నీ ప్రభుత్వం నుంచి కొట్టాలి పది లక్షలు ఇప్పియాలి. ఇప్పిస్తే నేను నీకు ఇప్పుడు ఇందాక పాలాభిషేకం చేసినా కదా, నేను నీకు పాలాభిషేకం చేస్తా. వాస్తవమా కదమ్మా? అట్లా చేయాలి. కానీ ఏం లేదు, ప్రతి దాంట్లో రాజకీయం రాజకీయం చేసి రేపటి నాడు మళ్ళా మిమ్మల్ని మభ్యపెట్టే కార్యక్రమం చేస్తారు. కనుక ఏదున్నా మంచి వ్యక్తుల్ని పట్టుకోర్రి, గెలిపించుకోర్రి. మీకు ముఖ్యమంత్రి గారితో సంబంధిత మంత్రులతో మాట్లాడి నిధులు తెప్పించే బాధ్యత నాది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. సంవత్సరం గడుస్తుంది, ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నాం. ఎంత బాధలుంది రాష్ట్ర ప్రభుత్వం అంటే, గతంలో తెలంగాణ రాకముందు అరవై వేల కోట్ల అప్పుండే అమ్మా, వినండి, అరవై వేల కోట్ల అప్పుండే. ఇవాళ రోజు సుమారు ఏడు లక్షల కోట్ల అప్పు తీసుకుపోయింది ఈ టిఆర్ఎస్ పార్టీ, ఆ కేసీఆర్. ఇక అప్పులన్నీ చేసిండు ఈ జీవన్ రెడ్డి ఆయనే ఫామ్ హౌస్ అంటుండు కేసీఆర్ దగ్గర, కేసీఆర్ కూడా ఆయనే వండుకుంటారు, ఇద్దరు ఆయన ఒకటే దగ్గరే ఉంటున్నారు. ఇక మా ప్రజలందరూ పాపం చాలా బాధల్లో ఉన్నారు. మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతి నెల సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అప్పుల్ని ప్రతి నెల కట్టుకుంటూ వస్తుంది. ఒక పక్కకి అడ్డి కట్టుకుంటూ ఆరు వేల రూపాయలు అడ్డి కడుతుంది, మళ్ళీ సుమారు ఐదు వేల ఉద్యోగాలు కూడా మన ప్రభుత్వం ఇచ్చుకుంటూ వస్తుంది. ఎన్ని బాధలున్నా మనం హామీ ఇచ్చినాం, మన ప్రభుత్వం గెలవాలని చెప్పి ప్రజలందరూ కోరుకున్నారు కనుక ఏవైతే హామీ ఇచ్చినామో అన్ని కూడా నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు రావాల్సిందే పెన్షన్ ఒకటి ఉంది, పెన్షన్ తొందరలోనే కార్యాచరణ తీసుకుంటాం. అట్లనే ఇంకేమున్నాయి, అది బోనస్ చెప్పేసిన కానీ ఆల్రెడీ ఇందిరమ్మ ఇళ్లలో కూడా రోడ్లు కూడా శాంక్షన్ చేయించినాం. తొందరలోనే మీకు ఒక పది రోజుల లోపే నాకు తెలిసి ఏదైతే రోడ్లు ఉన్నాయో రోడ్ల కార్య పని కూడా చాలు చేస్తారని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. రేషన్ కార్డులు కూడా మీకు ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది పడుతున్నారు. కొత్త తెల తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కొత్త రేషన్ కార్డు ఇయ్యలే. మన ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పడ్డా సరే తొందరలోనే నాకు తెలిసి సంక్రాంతి కానుకగా మీకు కొత్త పెన్షన్లు, కొత్త రేషన్ కార్డులు ఇస్తారని చెప్పి ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి కృషి చేసిన మా మండల అధ్యక్షుల వారికి, మిగతా నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తల్లులకు అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జర ఆలోచన ఏది తల్లి, ఆగమాగం కాకుర్రి. పోయినసారి ఎందుకు ఆగమైనో నాకు తెలియదు, అంతకుముందు గట్లే చేసిర్రు, ఆ జీవన్ రెడ్డి అంటూని గెలిపించిర్రు, వాడు వాతలు వాతలు పెట్టిపోయిండు. ఇక వీడేమో ఈ ఎమ్మెల్యే ఉన్నాడు, నిన్నటిసారి మీరు చూడరు ఒకసారి ఏం మాట్లాడుతుండో, పంపిస్తా మనోళ్ళు ఊరు గ్రూప్లలో పెడతారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండ్రు. మడత పెట్టి పెట్టుకో అని మాట్లాడుతుండ్రు. ఒక మంత్రిని పట్టుకొని మడత పెట్టి పెట్టుకో పైసలు ఉంటాయి అని మాట్లాడుతుండ్రు. అట్లా మాట్లాడొచ్చమ్మా? నలభై ఏడు కోట్ల రూపాయలు మనకి సమస్య ఉంది అంటే ఆ మంత్రి ఇచ్చిండు. ఇచ్చిన ఆయనని గౌరవించకపోయినా సరే నువ్వు నీకు ఆ సంస్కారం లేదు, నువ్వు మాట్లాడద్దు ఆయన మీద వ్యతిరేకంగా కానీ ఇంకో రకంగా కానీ మాట్లాడద్దు అని చెప్పి కోరుతూ మరొకసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్. ఇంకేమైనా ఉన్నాయా అమ్మ సమస్యలు? ఎవరన్నా మాట్లాడతారంటే రండమ్మా. అయిపోయిందమ్మా, మీరు మళ్ళా మళ్ళీ ఎప్పటికి ఇది ఇప్పుడు పెన్షన్లు చెప్పిన సంక్రాంతికి చాలా అవుతుంది, రాకపోతే ఇప్పుడు కరెంటు మన కమిటీ సభ్యులకి అప్పుడు షెడ్ కట్టేటప్పుడు నేను నా సొంత పైసలు యాభై వేల రూపాయలు అప్పుడు ఇచ్చిన, మళ్ళీ మొన్న కమిటీ సభ్యులు నా దగ్గర రావడం జరిగింది, దానికి కూడా ఐదు లక్షల రూపాయలు పెట్టడం జరిగింది. తొందరలోనే మంత్రి గారితో మాట్లాడి ఆ నిధుల్ని కూడా మీకు ఇప్పిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు, సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల దండై కదిలిండే.